ఓకే. ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్ పెడతారు మళ్ళా, ఎవరికి పెట్టిస్తారు ఓటు?
ఎవరికి పెడితే ఏం రాదు, ఎవరికి కూడానే పెడుతుంది.
హ్మ్. హ్మ్. ఎందుకని అట్లా?
ఏం మాకు డబల్ బెడ్రూమ్ రాలేదు, ఏం రాలేదు.
హ్మ్.
కిరాయికి ఇల్లు ఉన్నాయి, రెంట్, సొంతం ఇల్లు లేదు.
కిరాయికున్నారు. ఆ! హ్మ్. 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 ఎప్పటి నుంచి ఉంటుర్రు?
పెళ్ళి అయినా అప్పటి నుంచి.
హ్మ్. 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 ఎన్ని సంవత్సరాలయింది ఇప్పుడు మీకు రాక ఇవన్నీ రేషన్ కార్డు?
రేషన్ కార్డు ఉన్నాయి.
రేషన్ కార్డు ఉన్నదా? హ్మ్. వస్తున్నాయా బియ్యం?
వస్తుంది.
హ్మ్.
బియ్యం ఒకటే వస్తుంది.
హ్మ్. కళ్యాణ లక్ష్మి అవి ఏం రావట్లేదు.
అది ఏదైనా తీసుకుంటే అదే చెప్తుంది. అది ఉప్పు ఇస్తాం ఇరవై రూపాయలు, ఏదైనా తీసుకుంటే ఎక్కువ ఎక్కువ డబ్బులు అడుగుతాం.
ఏ షాప్‌లో? రేషన్ షాప్‌లో?
రేషన్ షాప్లో.
హ్మ్. అంటే రేట్ కంటే ఎక్కువ రేట్ అడుగుతున్నారా?
అవును, వేరే షాప్లో పదిహేను రూపాయలు అంటే మా షాప్లో ఇరవై రూపాయలు అట్లా అంటుంది.
హ్మ్. ఇరవై రూపాయలు. హ్మ్.
ఒకటే పంచి ఉన్నాయి, అది బస్ ఫ్రీ ఒకటే ఉన్నాయి, అది హెల్ప్ ఒకటే వస్తుంది.
హ్మ్. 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 తెలుసా మీ ఎమ్మెల్యే ఇటు వస్తాడా ఎప్పటికి? వస్తా ఉంటాడా?
ఎవరు కూడానే వస్తే మాకు ఏం హెల్ప్ చెయ్యను,
చేయరు. మాట్లాడరా సమస్యల గురించి మీలో మాట్లాడరు. హ్మ్. కార్పొరేటర్?
మాకు ఎవరు కూడానే తెలీదు.
హ్మ్. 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 ఇప్పుడు మళ్ళీ వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట, ఓటేస్తారా? వాళ్ళ భార్యకు, గోపీనాథ్ వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ భార్యకు ఇస్తారంట.
చూస్తాం మంచిగా, మాకే మంచి అయితే చేస్తాం, మాకు మంచి లేకపోతే ఎవరికి కూడానే వేస్తాం, మా ఇష్టం అట్లా.
హ్మ్.
ఎప్పుడు కూడానే వేస్తాం, ఎప్పుడు కూడానే మాకు ఓటు వస్తుంది, నేను ఓటు వేస్తాం ఎప్పుడు.
హ్మ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది కాంగ్రెస్ పరిస్థితి?
ఇది ఒకటే చెప్తుంది కదా, ఒకటే బస్ ఫ్రీ ఉన్నాయి, ఒకటే హెల్ప్ అవుతుంది అంతానే.
హ్మ్. కరెంట్ ఉంటుందా?
కరెంట్ పోతుంది వస్తుంది, ఎక్కువ లేదు.
హ్మ్.
కేసీఆర్ ఉంటే అప్పుడు కరెంట్ మంచిగా ఉన్నాయి,
మంచిగా ఉండేనా? పథకాలు కూడా టైం అన్నీ వచ్చాయి పథకాలు కేసీఆర్ ఉన్నప్పుడు?
అది కరెంట్ ఉన్నాయి ఒకటే మాకు.
హ్మ్. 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 మీకు రేషన్ వచ్చేదా? ఆయన కేసీఆర్ ఉన్నప్పుడు కూడా రేషన్ మంచిగా వచ్చేదా?
అప్పుడు కూడానే అట్లానే ఉన్నాయి, ఇప్పుడు కూడానే అట్లానే ఉన్నాయి.
ఆ!
బియ్యం ఒకటే.
బియ్యం ఒకటి చేంజ్ అంతే. ఆ!
వాళ్ళ కేసీఆర్ అన్న ఉంటే అప్పుడు కూడానే బియ్యం, ఇప్పుడు కూడానే బియ్యం.
వాటర్ వస్తున్నాయా?
వాటర్ వస్తుంది, వా ఒక మంచి వస్తుంది లేదు, మధ్యాహ్నం రాలేదు.
హ్మ్.
మూడు ఫైవ్ డేస్ ఇంకా ముందు వాటరే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా పని చేయాలి? వాటర్ వస్తే పని అవుతుంది.
ఎన్ని రోజులకోసారి వస్తున్నాయి?
ఒక రోజు వస్తుంది, ఒక రోజు రాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచినీళ్ళే. ఓకే.
నీళ్ళు డస్ట్ ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది.
మురికి మురికి. ఆహా! చెత్త వస్తుంది. ఇంక కంప్లీట్ చేయలే మరి?
ఎవరికి చేయాలి అన్న?
ఆ, మీ లైన్లో వీళ్ళు ఎవరు మాట్లాడలేదా? ఉమ్. ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా ఏమన్నా? ఇందిరమ్మ ఇల్లు
ఏదైనా రాలేదు.
ఇప్పుడు అప్లై చేయలేం.
అప్లై చేసింది అన్నీ ఉన్నాయి. పేపర్స్ కూడా అంటే చూపి అంటే చూపిస్తాం.
ఉమ్.
కేసీఆర్ అన్న అప్పుడు ఉన్నాయి కూడానే, అప్పుడు కూడానే అప్లికేషన్ వేసింది.
ఉమ్.
టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి వేస్తుంది డబల్ బెడ్రూమ్ కోసం.
ఉమ్.
కేసీఆర్ అన్న అప్పుడు వచ్చిన అప్పుడు నుంచి వేస్తుంది.
ఉమ్. ఉమ్.
నాకు డబల్ బెడ్రూమ్ రాలేదు, ఏం లేదు.
ఉమ్.
ఇక్కడ హెల్ప్ ఉండాలి అంటే రెంట్ పెట్టి ఎట్లా ఉండాలి చెప్పు. ఎంత ఏదైనా తీసుకుంటే రేటే ఎక్కువ అవుతుంది.
అవునవునవును.
బియ్యం బయటిది తీసుకుంటే అరవై
ఇప్పుడు ఈ బియ్యం మంచిగా అవుతున్నాయి కదా మరి? ఈ బియ్యం మంచిగా అవుతున్నాయి, మంచిగా వస్తలేదా?
ఏం మంచిగా వస్తుంది లేదు. సన్న బియ్యం ఇస్తాం సన్న బియ్యం ఇస్తాం అంటే ఎవరు కూడా ఇచ్చింది లేదు. దొడ్డుగే ఉన్నాయి, అట్లానే వస్తుంది.
దొడ్డు ఇస్తున్నారు ఇంకా మీ దగ్గర?
చూస్తే కనిపిస్తుంది సన్నగా, వంట చేస్తే బియ్యం పెడితే దొడ్డు అవుతుంది.
దొడ్డుగా అవుతుంది. ఆ.
అదే ఇది ఏం లేదు ఫరక్, అట్లానే ఉన్నాయి.
ఆ. ఆహా.
దొడ్డు బియ్యం లెక్కైచున్నాయి.
అదే అదే అదే.
ప్లాస్టిక్ బియ్యం కూడానే వస్తుంది. ఇంకా ముందు మంచిగా వస్తుంది, ప్లాస్టిక్ బియ్యం కూడానే వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా ముందు మంచిగా వచ్చింది.
దగ్గర హస్బెండ్ తీన్ సార్లు అప్లై చేసింది కేసీఆర్ తర్వాత.
ఉమ్.
అభి తక్ ఏక్ పింఛను వస్తలేదు. అప్లై చేసింది మండలో.
ఉమ్.
చచ్చిపోతే ఏమి చేస్తా ఆమె?
మీ హస్బెండ్ ఎన్ని సంవత్సరం ఎన్ని రోజులు అవుతుంది?
హస్బెండ్ పేషెంట్ ఉంది ఇంట్లో.
ఎన్ని డేస్ అవుతుంది?
పాంచ్ సార్లు రా.
ఆ, ఆ, ఐదు సంవత్సరాలు.
ఆమె ఇంట్లో కూడా చూస్తారా? చూస్తా.
చూద్దాం చూద్దాం. ఆ, ఆ.
పింఛను अभी तक नहीं आ रहा. अप्लाई करके तीन साल हो रहा. अरे कोसी स्कीम नहीं आ रही हमारे को.
ఉమ్.
ఏం స్కీమ్ వస్తలేదు నాకు. నా పింఛన్, నా ఇల్లు, నా కరెంట్ కా, నా గ్యాస్ కా ఏం ఇస్తలేదు. ఖాళీ కోపిన్ చావల్ भी ऐसा ही नहीं दे रहा चावल भी.
ఉమ్. రేషన్ కార్డు ఉన్నదా?
చావల్ ఉంది ఉంది, సరిగా ఇస్తలేదు చావల్ కూడా.
ఉమ్.
అందుకే ఏం స్కీమ్ ఆమె బయట చెప్తే ఏం చేయలేదు నాకు.
ఉమ్.
ఇంటి చూడు, ఇంటి కూడా చూ పేషెంట్కి చూడాలి.
ఇప్పుడు మళ్ళీ వేస్తారా? మళ్ళీ ఏ ఏ పార్టీ కోటేస్తారు ఇప్పుడు ఎలక్షన్?
ఆమె ఏం చేస్తుంది సార్? ఏం చే కొంచెం కరెక్ట్ ఓటు చేయాలి కదా.
ఉమ్.
మైనార్టీ లోన్ కూడా అది కూడా ఇస్తలేదు. అప్లై చేసింది అది కూడా అప్లై చేసింది.
అది అది కూడా అప్లై చేసినా? ఉమ్.
ఖాళీ కోపిన్కి చామలా ఇస్తాడు ఆమె, ఏం చేయలేవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా దగ్గర పేషెంట్ ఉంది ఎంత సార్లు ఏమి ఏం పని చేస్తలేదు, ఏమి లేవు.
ఉమ్.
హ్యాండిక్యాప్ ఉంది.
ఇప్పుడు ఎన్నిసార్లు అడిగారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక? ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఎన్నిసార్లు అడిగారు?
దో సార్లు రానా
ఉమ్.
రెండు సార్లు ఉంది. రెండు సార్లు ఏం చేయ నాకు ఏమో స్కీమ్ వస్తలేదు.
గ్యాస్ వస్తలేదా? గ్యాస్ కూడా?
అలా లేవు, గ్యాస్ కూడా లేదు, కరెంట్ బిల్ కూడా లేదు,
కరెంటు బిల్లు? ఉమ్.
నీయే ఏం లేదు, సబ్సిడీ కూడా వస్తలేదు.
వచ్చిపోయినాయి. ఉమ్. ఉమ్. డబుల్ బెడ్రూమ్ కూడా అప్లై చేసారు కానీ ఏం లేదు.
లేవు, డబల్ అది కూడా ఇస్తలేవు. రిజర్వ్ ఏమో అప్పుడు పెండింగ్ చేస్తున్నాం, పెండింగ్ ఉంది అని చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
పెండింగ్ బల్కి దాల్ దియా నా క్యా దేతా नहीं देता.
ఓకే ఓకే
గ్యాస్ కా ఏమో సబ్సిడీ కూడా వస్తలేదు, కరెంట్ కా వస్తలేదు.
पूरे हैदराबाद को लिखते हैं तुम।
అరే అప్లై they minority loan కా దాలే సోబ్ దాలే. ఒక కూడా ఐస్ క్రీమ్ కావాలి కదా.
కావాలి.
ఏమో ఫిర్ ఓటు చేస్తే అమ్మ చెల్లి అమ్మ చెల్లి వస్తా.
ఉమ్. సరేనా.